Hello viewers, welcome my shop. My shop name Madina Fabric. Last time కూడా చాలా ప్రీవియస్లో చాలా ఈ ఛానల్లో వీడియోస్ ఇచ్చిన, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఏంటి అంటే దసరా స్పెషల్ చాలా కొత్త కొత్త వెరైటీ వచ్చింది. ఓల్డ్ వ్యూవర్స్కే నాది అడ్రస్ గుర్తే ఉండి, న్యూ వ్యూవర్స్కే చెప్తా. Urdu Galli, JT tower, upper ground, shop number 9, shop name Madina Fabric ఉంటాయి. మా దగ్గర ఆల్ టైప్ ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉంటాయి. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉండి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ముందుకు పే చేయాలి, తర్వాత కొరియర్ చేస్తా. దగ్గరగా ఉంటే ర్యాపిడో కూడా చేసి పంపిస్తాం. మా దగ్గర ఓన్లీ 50 రూపాయల నుంచి స్టార్ట్ ఉంది. ఇది చూడవచ్చు, డిజిటల్ ప్రింట్లో హెవీ ఉంటాయి. ఇది చూడండి, హెవీ ప్రింట్ ఉంటాయి. ఇది చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. కేవలం 50 రూపాయలు మీటర్ ఉంటాయి. ఇది చూడండి, దీనిలో 100 ఆఫ్ ప్రింట్స్ ఉంది, చూడవచ్చు మీరు. కొత్త స్టాక్ వచ్చింది. దీనిలో ప్రింట్స్ చూడవచ్చు మీరు, ఎంత ఉంది ప్రింట్స్. ఇగో ఇది చూడండి, చిబోరి ప్రింట్ ఉంది. ఇది కూడా చాలా మంచి ప్రింట్ ఉంది. ఇది బయట తీసుకుంటే మీకు 100 120 మీటర్ అలా ఉంటాయి. ఇది ఆఫర్ ప్రైస్ ఉంది, కేవలం 50 రూపాయల మీటర్. చూడవచ్చు మీరు, ఎంత మంచి ఫ్యాబ్రిక్ ఉంది. క్వాలిటీ కూడా బెస్ట్ ఉంటాయి. ప్రింట్ అయినా డిజిటల్ ప్రింట్ ఉంటాయి. ఇది చూడవచ్చు మీరు. ఇంకా ఏంటి అంటే నెట్లో జిమిచూలో కూడా చాలా రకాలు వచ్చింది. ఇది చూడండి, జిమిచూ పైన బూటీస్ ఉంటాయి, హెవీ ఫ్యాబ్రిక్ ఉంటాయి. ఇది జిమిచూలో చూడవచ్చు మీరు, జిమిచూ పైన బూటీస్ వస్తాయి. ఇది కేవలం 200 రూపీస్ మీటర్ ఉంది. దీనిలో ఆల్ ఓవర్ కూడా ఉంది, చూడవచ్చు మీరు. ఇది ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ ఉంటాయి. ఇది కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. జిమిచూ పైన ఆల్ ఓవర్ వర్క్ చూడవచ్చు మీరు. అన్నీలో మీకు 10 10 కలర్స్ దొరుకుతాయి, చూడవచ్చు మీరు. ఎంత హెవీ డిజైన్ ఉంది, మంచి డిజైన్ ఉంది. ఇగో చూడండి, కలర్స్ అన్నీలో దొరుకుతాయి మీకు. అన్నీ చూపిస్తే వీడియో లెంత్ అవుతుంది. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి నంబర్కి, లేకుంటే వీడియో కాల్ చేసి కూడా చూసుకోవచ్చు మీరు. అండ్ ప్లెయిన్ ఆర్గంజాబీ కూడా ఉంది మా దగ్గర, చూడండి. ప్లెయిన్ ఆర్గంజాలో 50 కలర్స్ ఉంది. నెట్లో వెరైటీ కూడా చాలా వచ్చింది, కొత్త కొత్త వెరైటీ. ఇది చూడండి, కోడింగ్ వర్క్ ఉంటాయి. ఇది కేవలం 250 రూపీస్ మీటర్ ఉంటాయి. దీనిలో డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉంది. ఇంకా జార్జెట్ బూటీ కూడా ఉంది, చూడవచ్చు మీరు. ప్లెయిన్ జార్జెట్ పైన విస్కోస్ బూటీస్ ఉంటాయి. ఇది కేవలం 150 రూపాయల మీటర్ ఉంటాయి, చూడవచ్చు మీరు. ఇక్కడ కలర్స్ ఉంది, ఇక్కడ చూడండి మీరు. అండ్ జార్జెట్లో హెవీ వర్క్ కూడా వచ్చింది ఇప్పుడు.
ఓన్లీ 200 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది చూడండి, ఇందులో 5-6 కలర్ ఉంది. చాలా మంచి హెవీ ఐటమ్ ఉంది. Only 200 rupees metre. Colours కూడా చూడవచ్చు, ఇక్కడ కలర్స్ కూడా ఉంది. ఇంకా జార్జెట్లో లైన్ కూడా ఉంది. ఇది చూడండి, ఇది ఓన్లీ 200 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది కూడా చూడవచ్చు, ఎంత హెవీ ఉంది డిజైన్ చూడండి. ఇప్పుడు నెట్ పైన మల్టీ డిజైన్ కూడా ఉంది, చూడవచ్చు మీరు. ఇది కూడా బాగా ట్రెండింగ్ ఉంది ఫ్యాబ్రిక్. నెట్ పైన హెవీ వర్క్ వస్తాయి. ఇది కూడా కేవలం 200 రూపీస్ మీటర్ ఉంటాయి. చూడవచ్చు మీరు. మీకు అన్నీలో కలర్స్ దొరుకుతాయి. ఒక్కొక్క సింపుల్ కోసం చూపిస్తున్నాం. అన్నీలో కలర్స్ దొరుకుతాయి మీకు. దీనిలో చున్నీ కూడా దొరుకుతాయి. ఇంకా ఏంటి అంటే ఇది చూడండి, బీడ్స్ పైన హెవీ వర్క్ ఉంటాయి. ఇది చూడండి, బీడ్స్ వర్క్ ఉంటాయి. ఇది కేవలం 250 రూపీస్ మీటర్ ఉంటాయి. చూడవచ్చు మీరు, హెవీ బీడ్స్ వర్క్ వస్తాయి. కలర్స్ కూడా చూడవచ్చు మీరు, ఎంత బాగుంది కలర్స్. ఇది దసరా స్పెషల్ కలెక్షన్ ఉంది, కొత్త కొత్త దసరాది ఉంది. ఇది చూడవచ్చు, డిజైన్స్ అయితే చాలా వచ్చింది ఇప్పుడు స్పెషల్ దసరాకి. ఇంకో చూడండి, నవరాత్రికి కూడా తీసుకోవచ్చు. ఇది గర్భా అది స్టిచ్ చేస్తే ఇది బాగుంటాయి. ఇది చూడవచ్చు మీరు. ఇది కేవలం 250 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది డిజైన్ చాలా మంచి డిజైన్ ఉంది. ఇగో చూడండి మీరు, కలర్స్ కూడా చూడవచ్చు. దీనిలో ఎంత కలర్స్ ఉంది, డిజైన్స్ అయితే చాలా మంచి మంచి వచ్చింది. ఇగో ఇది చూడండి, ఇది కూడా Dasara special coding heavy design ఉంటాయి. ఇది ఓన్లీ 300 రూపీస్ మీటర్ ఉంటాయి. చూడవచ్చు మీరు, ఎంత హెవీ ఉంది డిజైన్ చూడండి మీరు. కేవలం 300 రూపీస్ మీటర్ ఉంటాయి. దీనిలో చున్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా ఇది చూడండి, ఎప్లిక్ వర్క్. ఇది ఎప్లిక్ వర్క్లో కూడా 10 కలర్స్ ఉంటాయి. కేవలం 300 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది చూడండి, చాలా మంచి చాలా క్లాసీ ఐటమ్ ఉంది. మీరు ఆన్లైన్ కూడా బుక్ చేసుకోవచ్చు కావాలి అంటే. కలర్స్ చూడండి మీరు, 10 కలర్స్ ఉంది. కేవలం 300 రూపీస్ మీటర్ ఉంటాయి ఇది ఐటమ్ కూడా. ఇది ఒకటి చూడండి, ఇది రజ్వాడి డిజైన్ ఉంది స్పెషల్. ఇది చూడవచ్చు మీరు, మల్టీ గోటాపట్టి వర్క్ వస్తాయి రజ్వాడి డిజైన్లో. ఇది కూడా చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంది. కేవలం 300 రూపీస్ మీటర్ ఉంటాయి. చూడవచ్చు ఇది కూడా. దీనికి దుపట్టా సేమ్ కాంబినేషన్ సేమ్ వర్క్లో దొరుకుతాయి మీకు. అన్నీ అవైలబుల్ ఉంటాయి. అండ్ ప్లెయిన్ జిమిచూ కూడా ఉంటాయి మా దగ్గర. ఇది చూడండి, ప్లెయిన్ ఫ్యాండీ కూడా ఉంటాయి బూటీ వచ్చి. ఇది కూడా కొత్త బట్ట వచ్చింది. ఇంకా నెట్స్లో అయితే చాలా ఐటమ్స్ వచ్చింది. ఇది చూడవచ్చు మీరు. ఇది దసరా స్పెషల్ వెరైటీ ఉంది అన్నీ. ఇంకో ఇది చూడండి, అంతా హెవీ ఐటమ్ ఉంది. ఇది కూడా కేవలం 300 రూపీస్ మీటర్ ఉంటాయి. చూడొచ్చు మీరు, ఎంత మంచి ఫ్యాబ్రిక్ ఉంది. కలర్స్ కూడా చూడొచ్చు మీరు, రెండు ఒక ర్యాక్ కలర్స్ ఉంది. 13 కలర్స్ అవైలబుల్ ఉంటాయి దీనిలో. దీని సేమ్ కాంబినేషన్లో చున్నీ కూడా ఉంటాయి. ఇది ఒకటి డిజైన్ చూడండి, ఇది కూడా చాలా ఫేమస్ డిజైన్ ఉంది. ఇది కూడా బాగా ట్రెండింగ్ అవుతుంది, చూడొచ్చు మీరు. ఇది కూడా కేవలం 250 రూపీస్ మీటర్ ఉంది. చూడండి మీరు, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. సాఫ్ట్ నెట్ పైన ఉంటాయి ఇది. దీని మీద కూడా దుపట్టా ఉంటాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇందులో ఇంకోటి డిజైన్ ఉంది, ఇది చూడండి. ఇది 4 సీక్వెన్స్ వర్క్ ఉంటాయి నెట్ పైన, హెవీ వర్క్. కేవలం 300 రూపీస్ మీటర్ ఉంటాయి. చూడవచ్చు మీరు. దీనిలో కూడా 10 to 13 colours available ఉంది. చూడవచ్చు మీరు, చాలా మంచి డిజైన్ ఉంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది. ఇంకా ఏంటి అంటే బనారస్లో కూడా స్టాక్ వచ్చింది. బనారస్లో కూడా చూపిస్తా మీకు. ఇంకా డైబల్లో కూడా చూడవచ్చు మీరు. డైబల్లో కూడా కొత్త స్టాక్ వచ్చింది. డైబల్లో కేవలం 150 నుంచి స్టార్ట్ ఉంది మా దగ్గర. 250, 350, 400, 500, 600, 1200 వరకు వెరైటీ ఉంది దీనిలో. చూడవచ్చు మీరు, కేవలం 150 నుంచి స్టార్ట్ ఉంది. ఇగో చూడండి, ఇలా బూటీస్ తీసుకుంటే ఇది ఓన్లీ కేవలం 150 రూపాయలు మీటర్ ఉంది. ఇది చూడండి మీరు, ఎంత మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇంకా హెవీలో కావాలంటే హెవీలో కూడా దొరుకుతాయి. ఇది చూడవచ్చు మీరు. దీనిలో డై కావాలంటే డై చేసి కూడా ఇస్తా. ఇగో చూడండి ఎంత హెవీ ఫ్యాబ్రిక్ ఉంది ఇది. లేకుంటే మీరు చేసుకుంటే చేసుకోవచ్చు, మీ ఇష్టం. దీనిలో చూడండి స్టాక్ అయితే చాలా ఉంది. దీనిలో బూటీస్ వచ్చి ఉంది. ఇంకా హెవీలో కావాలంటే హెవీలో కూడా ఉంది. ఇగో చూడండి. ఇంకా ఏంటి అంటే బనారస్లో కూడా స్టాక్ వచ్చింది మా దగ్గర పట్టులో. అవి కూడా కొన్ని చూపిస్తా. బనారస్లో అయితే మా దగ్గర ఓన్లీ 220 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. ఇగో ఇది చూడండి, ఇది కేవలం 300 రూపీస్ మీటర్ ఉంది. ఇందులో డిజైన్స్ కలర్స్ అయితే చాలా వేరే వేరే ఉంది. చూడవచ్చు మీరు. చిన్న బార్డర్ ఉంది, పెద్ద బార్డర్ ఉంది, పైతానీ బార్డర్ ఉంది. ఇగో చూడండి. ఇగో ఇది చూడండి, ఇది కూడా కేవలం 300 రూపీస్ మీటర్ ఉంది. ఎంత బాగుంది చూడండి డిజైన్. ఇది ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, చూడవచ్చు మీరు. ఇంకా ఏంటి అంటే ఇప్పుడు చాలా నడుస్తుంది డోలా సిల్క్ పైన పైతానీ. ఇగో చూడవచ్చు మీరు, ఇది ప్యూర్ డోలా సిల్క్ పైన పైతానీ ఉంటాయి. చూడండి, ఇది కేవలం 350 రూపీస్ మీటర్ ఉంటాయి. చూడండి మీరు ఎంత బాగుంది, కలర్స్ కూడా ఉంది. ఇంకా మిరర్స్ డిజైన్ కూడా ఉంది చూడండి. ఇది 450, 400 అలా ఉంటాయి బయట. మా దగ్గర కేవలం 200 రూపీస్ మీటర్ ఉంది. ఇది చూడొచ్చు మీరు.
ఇక్కడ డిజైన్ కూడా ఉంది చూడండి, కలర్స్ డిజైన్ అయితే చాలా ఉంది. ఇంకా ప్యూర్ బనారస్ కూడా ఉంది. ప్యూర్ బనారస్ తీసుకుంటే కేవలం 250 రూపీస్ మీటర్ ఉంది. ఇది షెర్వానీకి, కుర్తాస్కి అన్నీకి యూస్ చేసుకోవచ్చు. ఇంకా తక్కువలో కావాలంటే ఇలా 150 రూపాయలు మీటర్ ఉంటాయి. ఇది బనారస్లో అయితే మా దగ్గర చాలా రకాలు ఉంది. ఇంకా ఏంటి అంటే ఇది చూడండి, ఇది కూడా కొత్త డిజైన్ వచ్చింది. నెట్ పైన చూడవచ్చు మీరు, చాలా హెవీ డిజైన్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, కేవలం 300 రూపీస్ మీటర్ ఉంది. ఇది కూడా ఇది లంగాకి తీసుకోవచ్చు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇంకోటి ఇది చూడండి, ఇది లంగాలకి శారీస్కి చాలా బాగుంటాయి. కొత్త బట్ట ఉంది ఇది కాస్మోస్. ఇది చూడవచ్చు మీరు, కేవలం 300 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది కాస్మోస్ ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటాయి. ఇది నెట్లో ఇది ఒకటి డిజైన్ చూడండి, ఇది కూడా చాలా మంచి డిజైన్ ఉంది. కేవలం 300 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది కూడా ఇంకా చూడండి ఎంత హెవీ ఉంది డిజైన్. సేమ్ కలర్ సేమ్ కాంబినేషన్లో చున్నీ కూడా దొరుకుతాయి మీకు. ఇది ఎక్కువ ఉండదు స్టాక్. కావాలంటే మీరు తొందరగా తొందరగా ఆర్డర్ చేయాలి, లేకుంటే వాట్సాప్లో వీడియో కాల్ చేసి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకుంటే షాప్ విజిట్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉండదు స్టాక్. నెక్స్ట్ ఇది ఐటమ్ చూడండి, ఇది కూడా హై డిమాండింగ్ ఐటమ్ ఉంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది చూడవచ్చు మీరు. ఇది కూడా స్పేస్ సిల్క్ పైన టూ సైడ్ బార్డర్ వస్తాయి. ఇది శారీకి వాడుకోవచ్చు, చున్నీస్కి, అండ్ చాలా బాగుంటాయి. ఇది చూడండి ఎంత నీట్గా ఉంది వర్క్. ఇంకా దీనిలో ఇది కూడా ఉంది చూడవచ్చు మీరు. ఇగో ఇది చూడండి, దసరా స్పెషల్ ఐటమ్ ఉంది. ఇది స్పేస్ సిల్క్ పైన హెవీ వర్క్ వస్తాయి. ఇది చూడండి, ఇలా చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, ప్రీమియం క్వాలిటీ ఉంది చూడవచ్చు మీరు. ఇగో ఇది చూడండి ఎంత హెవీ ఫ్యాబ్రిక్ ఉంది. ఇలా లంగా తీసుకొని ఇది సేమ్ చున్నీ వాడుకోవచ్చు మీరు, లేకుంటే ఇది శారీ తీసుకొని ఇది బ్లౌజ్ కూడా చేయొచ్చు మీరు పేరపల. ఇగో చూడండి ఎంత బాగుంది ఐటమ్ చూడొచ్చు మీరు. ఇది కేవలం 450 రూపీస్ మీటర్ ఉంది. ఇది 250 రూపీస్ మీటర్ ఉంది. జస్ట్ ఫ్యాబ్రిక్ చూడండి చాలా బాగుంది, చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంది. దీనిలో కలర్స్ కూడా ఉంది చూడవచ్చు మీరు. ఇగో చూడండి కలర్స్ అయితే చాలా బాగుంది, పెస్టల్ కలర్స్ ఉంటాయి. ఇది చూడవచ్చు మీరు. కలర్ డిజైన్స్ అయితే చాలా ఉంది. దసరా స్పెషల్ చాలా వెరైటీ వచ్చింది. మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఇది చూడండి ప్యూర్ చినాన్ పైన పొజిషన్ వర్క్ ఉంటాయి.
కేవలం 350 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది చూడవచ్చు, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఉంది. దీనిలో రెండు డిజైన్ ఉంది. ఇది ఒకటి డిజైన్ ఉంది, ఇది ఒకటి డిజైన్ ఉంది. కేవలం 350 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది చూడవచ్చు, రెండు డిజైన్లో కలర్స్ ఉంది. కలర్స్ చూడండి. ఇది ఇప్పుడు దసరా స్పెషల్ వెరైటీ ఉంది. మీరు తొందరగా తొందరగా ఆర్డర్ చేయండి, లేకుంటే షాప్ విజిట్ చేయండి. చాలా మంచి ఐటమ్ ఉంది. ఇంకా ఏంటి అంటే ఈ వీడియోలో ఎస్పెషల్గా లాస్ట్ టైం 50% ఆఫ్లో కొంచెం స్టాక్ ఉంది. అది చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నా, చూపిస్తా మీకు. 450, 300, 500 మీటర్ వైజ్ ఐటమ్ది మీకు కేవలం 150లో వస్తుంది. ఇది చూడవచ్చు, ఇది మొత్తం ర్యాక్ ఉంది. ఇది 250, 300, 400 వరకు వెరైటీ ఉంది. నెక్స్ట్ ఇది చూడండి, ఇది కేవలం ఆఫర్లో ఉంది. ఓన్లీ ఇది దసరా వరకే ఉంటాయి ఆఫర్. కేవలం 150 రూపాయలు ఉంటాయి. ఇది చూడండి మీరు, ఎంత మంచి ఉంది, హెవీ ఉంది ఐటమ్. ఇంకా దీనిలో ఇది చూడవచ్చు మీరు, ఇది అన్నీ కేవలం ఇది ఒకటే ర్యాక్, కేవలం 150 రూపాయలు మీటర్. ఇది చూడండి ఎంత హెవీ ఉంది డిజైన్, మీకు చూడవచ్చు మీరు. ఇది ఓన్లీ 1 వీక్ ఆఫరే ఉంటాయి, మీకు తర్వాత ఉండదు. ఇది చూడండి, బ్లాక్ది ఎంత హెవీ ఉంది డిజైన్, కేవలం 150 రూపాయలు ఉంటాయి. ఇది చూడవచ్చు. ఇగో ఇది చూడండి, ఓన్లీ 150 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది ఓన్లీ 1 వీక్ ఆఫర్ ఉంటాయి, ఇది తర్వాత ఉండదు. ఇగో ఇది చూడండి ఎంత హెవీ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది 450, 550 వర్క్ మీటర్ ఐటమ్ ఉంది. ఇది కేవలం ఆఫర్లో పెట్టిన, ఇది దసరా స్పెషల్ ఆఫర్, 150 రూపాయలు ఉంటాయి. ఇది చూడండి, ఇది మొత్తం ర్యాక్ అదే ప్రైస్ ఉంది. మీరు షాప్ విజిట్ చేసుకోవచ్చు, లేకుంటే ఆన్లైన్ కూడా చూసుకోవచ్చు. ఇది చూసింది ఇక వెరైటీ. మీకు ఇంకా కావాలి అంటే షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ మెసేజ్ పెట్టండి, ఫొటోస్ పెడతా. ఓకే.